రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ఆత్మకూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసుకున్నామని, ప్రజాప్రతినిధులు ప్రజలు కోరిన మేరకు ప్రతి గ్రామానికి అవసరమైన మౌలిక సదుపాయాలన్నింటినీ కల్పిస్తామని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు.
చేజర్ల మండలం బిల్లుపాడు గ్రామంలో విజయీభవ యాత్రను ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో విస్తృతంగా పర్యటించిన ఎమ్మెల్యే మేకపాటి ప్రజలందరితో మాట్లాడారు. అనంతరం గ్రామంలో నూతనంగా నిర్మించిన సైడ్ కాలువలను ఆయన ప్రారంభించారు.
బిల్లుపాడు ప్రజలందరికీ నమస్కారం. ఈనాటి విజయబాబా యాత్ర కార్యక్రమం ఏంటంటే, ముఖ్యంగా ఈ గ్రామానికి ఇప్పటికే రెండు సార్లు వచ్చున్నాం. ఒకసారి అయితే బై ఎలక్షన్, రెండోసారికి గడప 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 కార్యక్రమం అని చెప్పేసి రెండోసారి వచ్చున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో మన ప్రభుత్వం తరఫున ఈ గ్రామానికి ఏమేం జరిగిందనేది ఒకసారి మీ అందరికి చెప్పడానికి. మొదటిగా చూస్తే మన గడప గడప కార్యక్రమం తరఫున మన గ్రామంలో ఈ డ్రైన్ కానీ, మళ్ళీ ఒక బీసీ కాలనీ రోడ్డు కానీ అన్ని కలిపి దాదాపు పదహారు లక్షలు మంజూరు చేశాం. రెవెన్యూ పరిధిగా సర్వీస్ ఇనాంలో ముప్పై ఎకరాలు మళ్ళీ రైతుల చేతిలో పెట్టడం జరిగింది. ముగ్గురు సాదా బైనామాలు కట్టి దాదాపు ఐదు ఎకరాలు మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు పట్టా ఇవ్వడం జరిగింది. అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ అంటే డీకేటీ ల్యాండ్ దాదాపు ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు హక్కు కలిగించే కార్యక్రమంలో ఐదు మందికి దాదాపు ఎనిమిది ఎకరాలు. నోషనల్ ఖాతాల వల్ల ఎన్నో మంది ఇబ్బంది పడతా ఉంటే ఈ గ్రామంలో ఇరవై ఏడు మంది దాదాపు నలభై ఐదు ఎకరాలు నోషనల్ ఖాతా వల్ల వాళ్ళకి ట్రాన్సాక్షన్ చేయకుండా ఆగిపోయి ఉండేది అనమాట. జగనన్న లేఅవుట్లు ఈ గ్రామంలో లేవు, కానీ కొత్త వాళ్ళ సొంత స్థలంలోనే ఇల్లు కట్టేయడానికి మంజూరు చేసిన ఎనిమిది మందికి ఈ గ్రామానికి ఒక కొత్త ఆలయం కూడా శాంక్షన్ చేశాం. ఈ గ్రామంలో విద్యార్థులకి ఎనిమిదో తేదీ విద్యార్థులకి దాదాపు ఎనిమిది మందికి పది మందికి దాదాపు మన ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. నవరత్నాల కింద ఈ గ్రామానికి మూడున్నర కోట్ల రూపాయలు పంపించారు మన జగనన్న గారు. మిగతా కార్యక్రమాలంటే ఈ వర్క్లు, ఎఫ్డిఆర్ వర్క్లు అన్నీ కలిపి దాదాపు ముప్పై లక్షలు ఈ గ్రామానికి. అంటే మీరందరూ గమనిస్తే ఐదు నుంచి ఆరు కోట్లు మధ్యలో ఈ ఒక్క గ్రామానికే ఈ ప్రభుత్వం ఇప్పుడు దాకా పంపించింది. ఈ గ్రామం అంతా కలిపి ఐదు వందల మంది, ఇరవై ఐదు పర్సెంట్ అయితే బయటే ఉంటారు. ఇంకోటి ముఖ్యమైనది మీరు గమనించాలి ఏంటంటే, ఇప్పుడే నేను మీ సెక్రటరీ గారు దాదాపు ఐదు మందికి నా తరఫున ఒక కాగితం కూడా, ఉత్తరం కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామాల్లో ఒక కొత్త వ్యవస్థ తీసుకొచ్చాం. ఆ వ్యవస్థ ఏంటంటే, ఎవరికైనా ఏమైనా సమస్య ఉంటే ఈ సచివాలయంలోనే మీ వాలంటీర్ పరిధిలో మీ సమస్య అక్కడ రిజిస్టర్ చేయించేసి నాకు కరెక్ట్గా ఐదు నిమిషాల్లో ఆ మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. అంటే ఈ గ్రామంలో ఇప్పుడు దాకా మీరు చేసింది ఇరవై మూడు సమస్యలు రిజిస్టర్ చేశారు. ఆ ఇరవై మూడు సమస్యలు దాదాపు పద్దెనిమిది మేము ఆల్రెడీ పరిష్కారం చేసి పంపించేసుకున్నాం. అంటే ఎవరైనా కానీ ఒక పరిష్కారం చేస్తే ఆ సమస్య తీరేదాకా మా బాధ్యతగా తీసుకుంటున్నాం. ఆ వాలంటీరు ఆ లబ్ధిదారు ఎవరు పెట్టారో ప్రతి నెల వాళ్ళకి సమాధానం ఇవ్వాలి. వాళ్ళు పెట్టిన పరిష్కారం ఏ స్టేజ్లో ఉంది, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది, అవి చెప్పాల్సిన అవసరం ఉంది. తీరిన తర్వాత మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఒక కాగితం ఇచ్చి నా తరఫున ఉత్తరం ఇచ్చి ఇదిగో మీ తీరిందని చెప్పేసి మీ మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే ఇవన్నీ చెప్పేది ఎందుకంటే ఈ మార్పు తీసుకొచ్చారు ప్రతి గ్రామంలో. ఈ మార్పు ఈ ఐదు సంవత్సరాలు ఏం మార్పు వచ్చిందో మీరు అందరు గమనించారు. అదే విధంగా ఇక్కడే పెడుతున్నాం. రాబోయే ఐదు రోజుల్లో మన గ్రామంలో ఏ పనులు చేయబోతున్నాం కూడా మీకు ముందే చెప్తున్నాం.